ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగము శ్లోకము ముప్పై మూడు. ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ త ఇమే అవస్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ. ఏషాం అర్ధే, ఏషాం అర్ధేని విడదీసి చదువుకుంటే ఏషాం అర్ధే, ఏషాం అర్ధే కాంక్షితం నో, ఏషాం అర్ధే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ త ఇమే అవస్థిత యుద్ధే ప్రాణాం త్యక్త్వా. ప్రాణాం త్యక్త్వాని విడతీసుకుంటే ప్రాణాన్ త్యక్త్వా, ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. మరలా ఇంకా స్పష్టంగా విడదీసి చదువుకుంటే ఏషాం అర్ధే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ త ఇమే అవస్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఇక్కడ మూడవ లైన్లో తమే అవస్థిత అని విడదీసి మనము మొట్టమొదటిగా ప్రారంభంలో అర్థమయ్యేందుకు ఇలా విడదీసి వ్రాసుకోవడం జరిగింది. చదివేటప్పుడు త ఇమే వస్థిత అని కలిపి చదువుకుంటాం అన్నమాట. త ఇమే అక్కడ దీర్ఘం కొంచెం హెచ్చించి త ఇమే వస్థిత యుద్ధే అని చదువుకుంటాం అనమాట. మామూలుగా మనకు మొట్టమొదటికి అర్థమయ్యేదానికి ప్రారంభంలో అక్కడ అవస్థిత అని రాయడం జరిగిందనమాట. అలాగే ఏషాం అర్ధే కాంక్షితంనో రాజ్యం భోగ సుఖాని చ త ఇమే అవస్థిత యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ.
ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగ సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. శ్లోకంలో నుంచి భావాన్ని పరిశీలించినట్లయితే మొట్టమొదటగా ఏషాం అర్థే ఉంటుంది. అంటే ఎవరి కోసమైతే ధనాన్ని, అర్థే అంటే ధనము, ఏషాం ఎవరి కోసమైతే ఈ ధనాన్ని మరియు రాజ్యం భోగ సుఖాని చ, రాజ్యము భోగా అంటే భోగములను, సుఖానిచ అంటే సుఖములను, కాంక్షితం అంటే కోరుకుంటున్నాము. ఎవరి కోసం అయితే రాజ్యాన్ని సుఖములను భోగములను కోరుకుంటున్నామో వారే త ఇమే వస్థిత అంటే యుద్ధే ప్రాణం త్యక్త్వా ధనానిచ అంటే ప్రాణం త్యక్త్వా అంటే ప్రాణాలను, ప్రాణాల మీద, త్యక్త్వా అంటే ఆశలను వదులుకొని, ధనానిచ మరియు ధనాన్ని మీద కూడా ఆశలు వదులుకొని, ప్రాణాం త్యక్త్వా ధనానిచ అంటే ప్రాణముల మీద ఆశలను వదులుకొని మరియు ధనము మీద ఆశలను వదులుకొని యుద్ధే యుద్ధమందు అవస్థితాహ నిలిచి ఉన్నారు. అంటే మనము ఇక్కడ అర్థము మళ్ళా చెప్పుకుంటే ఏషామర్దే కాంక్షితంనో రాజ్యం భోగ సుఖాన్ని అంటే ఎవరి కోసమైతే మనము రాజ్యాలని భోగాలను సుఖాలను కోరుకుంటున్నామో త ఇమే వస్థిత యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనానిచ్చ వారే ప్రాణాల మీద ఆశలు వదులుకొని ధనాల మీద ఆశలు వదులుకొని యుద్ధంలో నిలబడి ఉన్నారు అనేసి ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. మనం ఇంకా వివరంగా తెలుసుకుంటే ఎవరి కోసమైతే రాజ్యములు భోగములు సుఖములను మాకు అభీష్టమో వారును వీరును అందరును సంపదలపైనను ఇంకా ప్రాణములపైనను ఆశలను వదులుకొని యుద్ధము చేయుటకు సంసద్దులై నిలిచి ఉన్నారు. అర్జునుల వారు ఈ విధంగా చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగము శ్లోకము ముప్పై నాలుగు. ఆచార్యాః పితరః పుత్రాః తదైవ చ పితామహాః మాతులాః స్వసురాః పౌత్రాః శ్యాలాః సంబంధినః తదా. ఈ విధంగా మనము క్రమక్రమంగా విడదీసి చదువుకోవచ్చు. ఈ శ్లోకము చాలా సులభంగానే ఉంటుంది. ఆచార్యాః పితరః పుత్రాః తదైవ చ పితామహాః మాతులాహ పక్కన శ శబ్దాన్ని అక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అంటే కలిపి చదువుకునేటప్పుడు మాతులాహ అని కాకుండా మాతులా స్వసుర మాతులా స్వసురాహ అని చదువుకోవాలని అక్కడ ఆ శబ్దాన్ని అక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇస్ అనే శబ్దాన్ని.
మాతులా స్వసురాహ పౌత్ర అని అక్కడ చదువుకుంటాం. అలాగే కింది లైన్లో శ్యాలా సంబంధినస్తద అలా is అనే శబ్దం అక్కడ వస్తుందన్నమాట. శ్యాలాహ్ అని చదువుతూ ఉంటారు. శ్యాలాహ్ కాకుండా శ్యాలా సంబంధినస్తద అని అక్కడ విడదీసి మనం అక్కడ చెప్పడం జరిగింది. ఆచార్యాహ పితరః పుత్రాహ తథైవ చ పితామహాః మాతులాః స్వసురాః పౌత్రాః శ్యాలాః సంబంధినః తదా. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః స్వసురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః స్వసురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా. ఇందులో కష్టమైనటువంటి పదాలు ఏమీ ఉండవు, సులభంగానే అర్థమైపోతుంది. ఆచార్యాహ అంటే గురువులు, పితరహ అంటే పెద్ద తండ్రి కావచ్చు, చిన్న తండ్రి, చిన్న ఆయన పెదనాయన, పుత్రాహ అంటే పుత్రులు, తదాయవచ అలాగే ఇంకను పితామహాహ తాతలు ఉన్నారు, మాతులాహ మాతహ అంటే తల్లి, తల్లి తరపున వచ్చే వాళ్ళని మేనమామలు అని చెప్తారనమాట. మేనమామ లేదా మేనత్త ఎందుకన్నారంటే మేను అంటే శరీరం, ఈ శరీర సంబంధంగా వచ్చారు కాబట్టి మేనమామలు అంటారు. అంటే తల్లి గుండా మనకి శరీరం వస్తుంది కాబట్టి తల్లి సంబంధమైన వారిని మేనమామ. అలాగే తండ్రి గారి చెల్లి మేనత్త ఎందుకంటామంటే తండ్రి గారి ద్వారా మనకు ఈ శరీరం అంటే ఈ మేను వచ్చింది కాబట్టి తండ్రి గారి యొక్క రక్త సంబంధమైన వారిని మేన మేను మేను అని చెప్పడం ద్వారా మేనమామ మేనత్త అని చెప్తూ ఉంటాము.
శ్లోకంలో నుంచి భావాన్ని పరిశీలించినట్లయితే ఏ తాన్ నహంతుమిచ్చామి నతోపి మధుసూదనాలు, మధుసూదన ముందు పెట్టుకుంటే ఓ మధుసూదన.
సంస్కృతంలో మాతులాహ మేనమామలు అని చెప్తారు. స్వశురాహ అంటే స్వశురాహ అంటే వీళ్ళు పిల్లనిచ్చిన మామలు అనమాట.
ఏతాన్ నహంతుమిచ్చామి, ఏతాన్ అంటే వీరిని, వీరిని అంటే ఎవరు?
పైన మేనమామలు వచ్చేసి వాళ్ళు రక్త సంబంధికులు, వీరు పిల్లనిచ్చిన మామలు అనమాట.
ఇంతకు ముందు ఎవరైతే చెప్పుకున్నారో స్వజనులు స్వజనులు అనుకుంటున్నామే వాళ్ళని.
పౌత్రాహ మనుమలు, శ్యాలాహ భావమరుదులు తద వీళ్ళందరూ కూడా యుద్ధానికి వేంచేసి ఉన్నారని గుర్తు చేసుకుంటూ ఉన్నారు అర్జునుల వారు.
నహంతుం ఇచ్చామి నేను చంపడానికి ఇష్టపడడం లేదు. ఓ మధుసూదన, నా స్వజనులను చంపడానికి నేను ఇష్టపడడం లేదు.
అంటే ఆచార్యులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, ఇంకా ఇతర బంధువులందరూ ఇక్కడే ఉన్నారు.
నతోపి మధుసూ నతోపి అంటే వారు నన్ను చంపినా సరే, వారు నన్ను చంపినా నేను వారిని చంపడానికి ఇష్టపడడం లేదు.
ఎవరైతే బంధువులు ఉన్నారో, ఎవరి కోసమైతే సుఖ సంతోషాలను ఇవ్వాలి అని అనుకుంటున్నామో, ఎవరి కోసమైతే యుద్ధం చేయాలనుకుంటున్నామో, రాజ్యం కావాలనుకుంటున్నామో, సుఖము కావాలి అనుకుంటున్నామో, భోగాలు కావాలి అనుకుంటున్నామో, వారందరూ కూడా తమ ధనాలనన్నీ విడిచిపెట్టి ఆశలు వదులుకొని, తమ ప్రాణాలన్నీ కూడా ఆశలు వదులుకొని యుద్ధం చేయడానికి ఇక్కడికి వచ్చారు అని చెప్తున్నారు అర్జునుల వారు.
అపి త్రైలోక్య రాజ్యస్య అపి హేతో అంటే నాకు త్రిలోకాధిపత్యము ఇచ్చినను కూడా నాకొద్దు. త్రిలోకాధిపత్యము ఇచ్చినా కూడా నా ఇచ్చామి నేను ఇష్టపడను. ఇంకా మహీకృతే కిమ్ను, కిమ్నో మహీకృతేలో మహీకృతే కిమ్ను అంటే ఈ భూమండలం గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోవాలనా ఓ మధుసూదన?
నా స్వజనులను చంపడానికి నేను ఇష్టపడడం లేదు. వారు నన్ను చంపినా సరే, ఘ్నతోపి మధుసూదన, వారు నన్ను చంపినా సరే నేను వారిని చంపడానికి ఇష్టపడడం లేదు. ఈ సందర్భంలో నాకు త్రిలోకాధిపత్యాన్ని ఇచ్చినా కూడా నా స్వజనులను నేను చంపను. త్రిలోక రాజ్యమే వద్దనుకుంటే నాకు ఈ భూలోకం రాజ్యంతో ఏం అవసరం ఉంది అనేసి అర్జునుల వారు పూర్తిగా మాయలో పడిపోయారు, రాగ శోక మోహాల వశమైపోయారు. అది అర్థాన్ని పరిశీలించినట్లయితే, ఓ మధుసూదన, వీరు నన్ను చంపుతున్నా నేను వీరును చంపటానికి ఇష్టపడను, వీరు నన్ను చంపుచున్నా నేను వీరిని చంపడానికి ఇష్టపడను, ముల్లోకముల రాజ్యమును ఇచ్చిన నేను వీరిని సంహరించను. ఇక భూలోక రాజ్యము గురించి సంహరించునని వేరుగా చెప్పవలసిందేముంది కృష్ణ అనేసి అర్జునుల వారు చెప్తున్నారు.